శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మార్చ్ 29, 2025న ఏర్పడబోతున్న షష్టాగ్రహ కూటమి వలన మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఎవరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నేను ప్రతి నెల ఇచ్చే మాస ఫలితాలు మార్చి నెలకు సంబంధించి ఇవ్వలేదు, ఏప్రిల్ నెల కూడా ఇవ్వకూడదని అనుకున్నాను. ఎందుకంటే 3 లేదా 4 కంటే ఎక్కువ గ్రహాలు ఒకే చోట చేరినప్పుడు ఆ గ్రహ కూటమికి మరీ ముఖ్యంగా రాహుకేతువులు కూడా తోడైనప్పుడు మానవ మేధస్సుకు అందని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏమి జరగబోతుందో అని ఊహించి తెలుసుకోవడం కంటే భగవంతుడి ఆరాధనలో ఉండడం ఎక్కువ మేలు చేస్తుందని నేను నమ్ముతాను. సో అందుకని చెప్పి ఎందుకు చెప్పడం అని చెప్పి నేను అసలు చేయకూడదు అనుకున్నా. బట్ ఏంటంటే ఈ గ్రహ కూటములు మనిషి మనస్సును, బుద్ధిని ఎక్కువ ప్రభావితం చేసి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విధాలుగా మనిషిని ఎఫెక్ట్ చేసి కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో కొన్ని జాగ్రత్తలు చెప్తే బెటర్ కదా అని అనిపించి సో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీలో ఎవరైనా ముఖ్యమైన పనులు లేదా ఏదైనా కొత్తగా ఏమైనా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత గందరగోళ పరిస్థితుల్లో చెయ్యకపోవడం ఉత్తమం. అంటే ఇంచుమించు మార్చి 16 నుండి ఏప్రిల్ 30 ఈ 40-50 రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. మార్చి 29, 30న ఆ ఒక్క 2 డేసే కాదు, చంద్రుడు పక్కకెళ్ళా కూడా పంచాగ్రహ కూటమి ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ 2024 అండ్ 2022లో కూడా ఈ విధంగా గ్రహ కూటములు ఏర్పడ్డాయి. కానీ వాటికి రాహుకేతు సంబంధం లేదు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మానవులపై లేదని నాకు అర్థమైంది. కానీ నా రీసెర్చ్ లో భాగంగా గడిచిన 80-90 సంవత్సరాలలో రాహుకేతువులతో ఏర్పడిన గ్రహ కూటములు మనిషిని, ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసిందని నేను తెలుసుకున్నా. కొన్ని యుద్ధాలు ఏర్పడ్డాయి, కొన్ని సునామీలు, భూకంపాల వల్ల మనుషులు బాగా ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇది గ్లోబల్ కార్మిక్ ఈవెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే సామూహికంగా ఎక్కువ మంది ఒకేసారి కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇలాంటి గ్రహ ప్రభావాలకు గురవుతాం అన్నమాట. ఇది వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికన్నా ఒక ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
నిజానికి ఈ సమయంలో పుట్టే పిల్లలు చాలా కర్మను ఒకేసారి అనుభవించడానికి వస్తున్నారని అర్థం. వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప మనందరికి కాదు. గోచార రీత్యా that's okay, పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలుగుతాం. బట్ ఇప్పుడు పుట్టే వాళ్ళకి మాత్రం ఎక్కువ కర్మ ఉంది అని అర్థం. కాబట్టి ఎవరు ఎక్కువ భయపడొద్దు. మనకున్న టెన్షన్స్ చాలు కదండి. కొత్తగా గ్రహాలను చూసి మనిషికి ఈ సంసార సాగరంలో తోడుగా ఉండడానికి పరాశర మహర్షి మనుషులకు ప్రేమతో ఇచ్చిన ఈ అమూల్యమైన జ్యోతిష్య శాస్త్రాన్ని చూసి భయపడడం, భయపెట్టడం రెండూ తప్పేనండి. సో ఎవరు టెన్షన్ అవ్వకూడదనే నేను ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. నిజానికి ఈ షష్టాగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతుంది. అంటే మీనరాశికి సంబంధించిన భౌగోళిక ప్రాంతాలు ఇండియాలో అలాగే ప్రపంచంలో ఎక్కడున్నాయో దానికి సంబంధించిన ప్లేసెస్ లో భౌగోళిక, రాజకీయ, యుద్ధ వాతావరణ విషయాల్లో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో మేదిని జ్యోతిష్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీలో ఎవరైనా ఉంటే ఆ ప్రదేశాలు ఏంటో రీసెర్చ్ చేయొచ్చు. యాక్చువల్లీ మీనాని చాలా మంది రష్యాతో పోలుస్తారు. అండ్ పర్సనల్ గా నాకు వ్యక్తిగత జాతకంలో రీసెర్చ్ చేసి గైడెన్స్ ఇవ్వడం మాత్రమే ఇంట్రెస్ట్. ఎందుకంటే గ్లోబల్ ఈవెంట్స్ తెలుసుకున్నా మనం మార్చలేము. బట్ మనిషి తలుచుకుంటే విధిని ఎదిరించి పోరాడగలడు will power and దైవానుగ్రహంతో అని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పర్సనల్ చార్ట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అందరికీ మీ కామన్ గా ఇచ్చే ఒక సజెషన్ are indication ఏంటంటే, మీనంలో ఏర్పడే ఈ గ్రహ కూటమిలో పూర్వ జన్మ కర్మలకు సంకేతమైన రాహుకేతువుల ఎనర్జీస్ తో పాటు ఆత్మకారకుడైన సూర్యుడు, మనస్కారకుడైన చంద్రుడు, బుద్ధికారకుడైన బుధుడు, కోరికలకు కారణమైన శుక్రుడు, అలాగే చేసే పని కర్మకారకుడు అయిన శని, ఇలా అతి ముఖ్యమైన 5 గ్రహాలు ఒకే రాశిలో మీట్ అవబోతున్నాయి. జీవకారకుడైన గురువుని శని తన తీక్షణ చూపుతో బంధించేయబోతున్నారు. ఒక్క 2 మంత్స్ అన్నమాట, ఒక్క 2 నెలల కాలం. సో ఈ విధంగా దేహకారకుడైన కుజుడు తప్ప ఆల్మోస్ట్ 8 గ్రహాలు ఏదో విధంగా ఈ షష్టాగ్రహ కూటమిలో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా నీళ్లున్న ప్రదేశాలకు వెళ్ళకపోవడం మంచిది. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో సునామీ కూడా రావచ్చు, భూకంపం అండ్ సునామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు రిస్కీ అడ్వెంచర్ థింగ్స్ వాటర్ దగ్గర ఈ 40-45 డేస్ చెయ్యకపోవడం చాలా బెటర్ అండి. మరీ ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ లో March 29 and 30 please don't go to water bodies. March 16 నుంచి ఇంచుమించుగా ఏప్రిల్ 30 వరకు ఈ 50 రోజులు మీనరాశిలో పంచాగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటములు కూడా ఉండబోతున్నాయి. మే 30 తర్వాత శుక్రుడు రాహువు మీనరాశిని వదిలేస్తారు. కాబట్టి ఏప్రిల్ 30 వరకు వాటర్లో ప్రయాణించేటప్పుడు, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు భయపడొద్దు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అలాగే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, అలాంటి ఏమైనా గొడవలు వస్తే అక్కడి నుంచి మీరు సైడ్ అయిపోండి. కొట్లాట గొడవలకి వెళ్ళొద్దు. రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. మీ వ్యక్తిగత జీవితానుసారం కొన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు ఆశించింది జరగకపోయినా, కాలం కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చినా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మనసును స్థిమితపరచుకోండి. గాసిప్స్ మానేసి దేవుడి గురించి మాట్లాడుకునే వారితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో ఉండండి. గుర్తుపెట్టుకోండి, తెలివైన వారు ఎప్పుడూ కూడా కాలానికి ఎదురెళ్ళరు. సోషల్ మీడియాలో అనవసర థంబ్నెయిల్స్ పెట్టి మీకు ఆశలు కల్పించే లేదా భయపెట్టే వారికి దూరంగా ఉండండి. ధర్మాన్ని, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ తీవ్ర బాధని ఇవ్వలేవు. మీ ఈ జీవన ప్రయాణంలో మీకు బాధ కలిగితే మీ బాధను పంచుకోవడానికి ఈ సమస్త విశ్వము మీకు తోడుంటది. మీలో ఎవ్వరు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. మీ జీవిత గమ్యం ఏంటి, మీకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఎలా మీరు దీని నుంచి బయటపడగలరు అని సొల్యూషన్ పై ఫోకస్ ఎక్కువ పెట్టండి. బాధపై ఎక్కువ పెట్టద్దు. Focus on solution rather than problem. So మిధున రాశి వారికి ఈ షష్టాగ్రహ కూటమి దశమ స్థానంలో ఏర్పడడం వల్ల ఏం జరిగే ఛాన్స్ ఉందంటే, అసలు 10th house అంటే ఏంటో ఒక్కసారి చూద్దాము. 10th house దశమ స్థానం అంటే మీరు చేసే వృత్తి లేదా ఉద్యోగం, మీ నేమ్ అండ్ ఫేమ్, కీర్తి ప్రతిష్టలు, అండ్ మ్యారేజ్ అయిన వారికి అత్తగారు కూడా 10th house నుండి చూస్తారు. Government authorities, leadership qualities. So ఇలాంటి స్థానంలో షష్టాగ్రహ కూటమి వలన ఒక్కసారిగా ఈ హౌస్ పై ఎక్కువ ఫోకస్ మీరు పెట్టాల్సి వస్తుంది. Both positive and negative outcomes ఉండే ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే ఆశించిన గుర్తింపు మీకు రాలేదని బాధపడుతుంటే, మీరు న్యాయంగా ఉన్నా కూడా ఈ షష్టాగ్రహ కూటమి మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ మీరు ఊహించని విధంగా తీసుకొచ్చే పాసిబిలిటీ ఉంది. అలాగే మీరు ఇప్పటి వరకు అర్హతకు మించి గుర్తింపు పొందితే గతంలో చేసిన తప్పులు బయటకు వచ్చి మీకు బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరికి ఏం జరుగుతుందనేది మీ వ్యక్తిగత జాతకం అలాగే కాలం తనలో దాచేసుకుంది. సో మార్చ్ అండ్ ఏప్రిల్ మీరు ఎక్కువ ఫోకస్ మీ కెరియర్, సంఘంలో మీకున్న మంచి గుర్తింపు, అలాగే మీ ఇల్లు, మదర్, వెహికల్స్, ఆస్తులు, వీటిలో ఎక్కువ ఫోకస్ చేయబోతున్నారు. ఎవరైతే ఎప్పటి నుండో జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఎస్పెషల్లీ గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తుంటే ఇంకా మంచి కష్టపడండి, ట్రై హార్డ్. మీకు పర్సనల్ చార్ట్లో ఆ యోగం ఉంటే ఈ 2-3 నెలల్లో గోచారం మీకు అనుకూలంగా చూపెడుతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రావచ్చు. అలాగే ఎవరైతే సంతానం కోసం వెయిట్ చేస్తున్నారో వారికి పాజిటివ్ న్యూస్ వినే అవకాశం ఉంది. అలాగే మీ ఫాదర్ కి మంచి నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే మ్యారీడ్ పీపుల్ కాస్త ఏప్రిల్ మే నెలలో మీ మ్యారిటల్ లైఫ్ లేదా బిజినెస్ చేసే వాళ్ళైనా సరే బిజినెస్ పీపుల్ కూడా మీ బిజినెస్ పార్ట్నర్స్ తో అండ్ మ్యారీడ్ పీపుల్ ఏమైనా చిన్న చిన్న హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ లేదా అనవసరపు ఆడంబర ఖర్చులు వస్తే జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఫాల్స్ ప్రెస్టేజ్ అంటారు చూడండి, ఈగో ఇష్యూస్ కానీ, నా మాటే చెల్లాలి లేదా నా పరువు పోయిందని కానీ అనవసర ట్యాప్లో పడకండి. ఇలా థింక్ చేసి కంటికి కనిపించని పరువు, గర్వం, ప్రెస్టేజ్ కోసం కంటికి కనపడే బంధాలను వదులుకోవద్దు. అలాంటి పరిస్థితులు కాలం మీ ముందుకు విసిరే అవకాశం ఉంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే చాలా తెలివిగా, విఘ్నతతో ప్రవర్తించండి. కమింగ్ 2 months మీకు ఖర్చులు పెరిగినా సరే ఏదో విధంగా డబ్బులైతే అందుతాయి. ఇంటికి దూరంగా వెళ్లాల్సి రావచ్చు. అండ్ మిధున రాశి స్టూడెంట్స్ హయ్యర్ స్టడీస్ కోసం లేదా జాబ్ కోసం అలా మీరు ఏమైనా ట్రయల్స్ లో ఉన్న వారికి చాలా పాజిటివ్ న్యూస్ చూసే అవకాశం ఉంది. మీ కెరియర్ లో చాలా అబ్స్టాకిల్స్ ఫేస్ చేశాక, చాలా ట్రయల్స్ అయ్యాక లాస్ట్ మూమెంట్ లో అయినా సరే మార్చ్ ఏప్రిల్లో మంచి బ్రేక్ త్రూ వచ్చే అవకాశం ఉంది. కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మీకు ఇది చాలా మంచి టైం. ధనం, నేమ్ అండ్ ఫేమ్ విషయంలో ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ప్లేస్ చేంజ్ కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతుంది. గట్టిగా ట్రై చేస్తే కెరియర్ విషయంలో కాలం అనుకూలించి చాలా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కానీ మీరు ఇప్పటి వరకు చాలా మిస్టేక్స్, తప్పులు చేస్తుంటే అన్ని బయటకు వచ్చి ఉన్న పదవి పోయే అవకాశం కూడా ఉంది. It depends on our personal chart అన్నమాట. మీరు సొంత ఊరిని వదిలి వేరే చోటుకు వెళ్తారా, లేదంటే మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ఇలాంటి విషయాల్లో అయితే చాలా అంటే చాలా చేంజెస్ మీరు చూడబోతున్నారు. అండ్ హౌస్ వైఫ్స్ మీకు కొంచెం వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవ్వచ్చు, కానీ అది ఏమైనా శుభకార్యానికి సంబంధించి కూడా అవ్వచ్చు. ఇంట్లో చాలా మంది బంధువులు రావటం ఇట్లాంటివి జరిగే ఛాన్స్ ఉంది. బట్ ఎవరి చార్ట్లో అయితే మంచి దశ అంతర్దశ జరుగుతారో మీరు ఏంటంటే ఆస్పీషియస్ ఫంక్షన్, శుభ కార్యక్రమాలకు అటెండ్ అయ్యి మీ ఇంట్లో అలాంటివి జరగచ్చు. లేదా కొంతమందికి ఏమైతుందంటే మీ ఇంట్లో ఎవరైనా బాగా పెద్దవారు అనారోగ్య సమస్యలు రావడం, దానికి సంబంధించిన క్రతువులు కర్మకాండల వల్ల కూడా కాస్త వర్క్ బర్డెన్ ఇంటికి సంబంధించి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది మార్చ్ ఏప్రిల్ నెలలో. అది ఏం జరుగుతుంది అనేది హౌస్ వైఫ్స్ కి మీ పర్సనల్ చార్ట్ పై డిపెండ్ అయి ఉంటుందండి. అలాగే మిధున రాశి students focus on your education. ఏం జరిగినా పట్టించుకోవద్దు మీరు. నిజంగా చాలా డిస్టర్బెన్స్లు అయితే మీ ఎడ్యుకేషన్ వల్ల అవుతుంది. ఎస్పెషల్లీ మీరు లవ్ అని చెప్పి టైం వేస్ట్ చేస్తున్నారు గత 2 months నుంచి. కొన్ని డిస్టర్బెన్సెస్ అండ్ డీవియేషన్స్ ఉంటాయి, కానీ ఎలా అయినా సరే మీరు ఎగ్జామ్ టైం కదా, ఫోకస్ ఆన్ ఎగ్జామ్స్. ఈ లవ్ అనే మాయలు ఇప్పుడు మీరు పడపోవడమే బెటర్, అట్లీస్ట్ ఎగ్జామ్స్ అయ్యే వరకు. అలాగే మిధున రాశి లవర్స్ మీరు చాలా high level intense and passionate vibe లో లవ్ లైఫ్ లో మీరు ఉండుంటారు, చూస్తూ ఉంటారు ఎనర్జీని. ఒక 2 months నుండి ఎనర్జీ యాక్టివేట్ అయ్యి ఉంటది, ఎస్పెషల్లీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్ లో ఉన్నవారు. అండ్ మీకు చాలా మంది కొత్త వారు పరిచయం అయి ఉండొచ్చు, లేదా గతంలో ఆగిపోయిన కొన్ని బంధాలు, మనుషులు మళ్ళా సడన్ గా రీబ్యాక్ వచ్చి మీ అటెన్షన్ కోరుకోవచ్చు. Whatever it may be, me love and romantic life అయితే చాలా చిత్ర విచిత్రాలు చూస్తుంది. ఆల్రెడీ ఎనర్జీ యాక్టివేట్ అయిపోయింది.
బట్ మీలో ఎవరైనా జెన్యూన్ లవర్స్ ఉంటే ఏమైనా డిస్టర్బెన్సెస్ మీ లవ్ లైఫ్ లో వస్తే మే వరకు కొంచెం మీ లవ్ లైఫ్ ని కాపాడుకోవడానికి ట్రై చేయండి. అండ్ కెరియర్ కి సంబంధించి చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ వచ్చినా ఎవరు కంగారు పడొద్దు. జాబ్ స్ట్రెస్ ఎక్కువైనా జస్ట్ బేర్ చేయండి. మే వరకే ఇదంతా, జూన్ తర్వాత ఇంత స్ట్రెస్ ఉండదు. So try to hold on to your jobs. కొంచెం కష్టమో నష్టమో అయినా భరించండి. కాలం మీకు అనుకూలంగా మారబోతుంది. Don't worry, just 1 or 2 months లో. సో ఫైనలీ షష్టాగ్రహ కూటమి ఎనర్జీని మీకు అనుకూలంగా మార్చుకోవాలంటే సింపుల్ టిప్, మీరు ఏం చేస్తారంటే 10th house అంటే మీ జీవిత గమ్యం, కర్మస్థానం, పర్పస్ ఆఫ్ లైఫ్ కూడా. సో మీరు ఏ ఏజ్ గ్రూప్ లో ఉన్నా సరే జస్ట్ డైలీ కొంచెం సేపు మీ మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఎమర్జెన్సీ కాల్ లేకపోతేనే మీరు ఇప్పటి వరకు అసలు ఏం చేశారు, ఎటు వెళ్తున్నారు, ఎంత సామర్థ్యంతో ముందుకు వెళ్తున్నారు, మీ గమ్యం, అంబిషన్, గోల్ ఏంటి, ఆ వేలో మీరు ఉన్నారా, ఇలా సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్, ఆత్మ పరిశీలన చేసుకోండి. ట్రస్ట్ మీ, డైలీ 2 months మీరు చేసే ఈ పని మీకు 10th house ఎనర్జీని మీకు పాజిటివ్ గా మారుస్తుంది. దాని నుంచి వచ్చే ఏమైనా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటే కొన్ని పాపగ్రహ స్పర్శ వల్ల అవి కూడా పోయే అవకాశం ఉంది. You guys are strengthening your 10th house through your actions now. So ఇట్లాంటిది ఏమైనా ట్రై చేయండి. మహర్షులు జ్యోతిష్య శాస్త్రాన్ని ఇచ్చింది ఇందుకు. మీకు ఇష్టం లేని పని చేస్తూ ఒక రాశికి సంబంధించిన ఎనర్జీని యాక్టివేట్ చేస్తూ నువ్వు పడే బాధను డైవర్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ మీరు పరిహారాల రూపంలో. కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయడానికి ప్రయత్నించండి. ఎవరేం భయపడొద్దు. మీరు ఇక్కడ ఎనర్జీని డీవియేట్ చేయడానికి టిప్ ఇచ్చాను మీకు నేను. శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, ఒక చోటు నుంచి వేరే చోటుకు మార్చగలం అంతే కదా. సో ఇప్పుడు కూడా మీరు చేసేది అదే. షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది, ఆ ఎనర్జీ వదిలేసిన బాణం మనల్ని హిట్ చేసిద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి? తెలివైన వాళ్ళు ముందే తెలుసుకుని ఆ ఎనర్జీని మీ గుండెకి తగిలేలా చేయకూడదు, కాలికి తగిలేలా చేసుకోండి. ఆధ్యాత్మికత వైపు ఈ టిప్స్ పాటించండి, ఇష్టం లేకపోయినా సరే. అప్పుడు గ్రహాలు శాంతిస్తాయి అనమాట. తెలివైన వారు జ్యోతిష్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంతే తప్ప డిసప్పాయింట్ అయ్యి భయపడకూడదు. ఇలాంటి గ్రహ కూటములు మనం ఎన్నో చూడబోతున్నాం. మనిషి అన్నాక పగలు రాత్రి లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని మనం మోటివేట్ చేసుకుని ముందుకు సాగడమే అండి జీవితం అంటే. సో that's all అండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కోసం మన Aham Sakshi ఛానల్ ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. That's all అండి. Thank you for watching. Don't worry, ఎవరు భయపడొద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.